అందరికీ నమస్కారం అండి. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం డిసెంబర్ నెలలో జరిగేదేంటో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఈ వీడియోని లైక్ చేసి ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. ఇక వివరాల్లోకి వెళితే బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం డిసెంబర్ నెలలో అంటే డిసెంబర్ నుంచి జరిగేది ఇదే. బ్రహ్మంగారు చెప్పిన కాలజ్ఞానం ప్రకారం ఇప్పటి వరకు ఎన్నో వింతలు జరిగాయి. అలాగే రాబోయే రోజుల్లో ఇంకా ఎన్నో చిత్ర విచిత్రాలు జరుగుతాయని ఆయన చెప్పారు. ఏ సంవత్సరం అంటే ఈ సంవత్సరంలో ఏం జరుగుతుంది, ఏ నెలలో ఏం జరుగుతుందనే పూర్తి విషయాలు చాలా వివరంగా చెప్పారు. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం డిసెంబర్ నుంచి జరిగే తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. ఆయన చెప్పిన ప్రతి ఒక్కటి ఖచ్చితంగా జరిగాయి. ఈ డిసెంబర్ నుంచి ఏం జరుగుతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. 2025లో విపరీతమైన వర్షాలు పడతాయని ఆయన ముందే చెప్పారు. ఆయన చెప్పిన విధంగానే చాలా వర్షాలు పడ్డాయి. ఎంతో పంట నష్టం జరిగింది. అలాగే 2026లో విపరీతమైన చలి ఉంటుందని, ఈ సంవత్సరంలో తట్టుకోలేనంత ఎండలు ఉంటాయని, దానివల్ల కొంతమంది చనిపోతారట. స్త్రీ పురుషుల్లో తమ కోరికలు ఎక్కువగా పెరుగుతాయి. స్త్రీలు పురుషులు కట్టుబాట్లు మరిచి విచ్చలవిడిగా ప్రవర్తిస్తారు. డబ్బు కోసం ఎంతకైనా దిగజారుతారు. అక్రమ సంబంధాలు విపరీతంగా పెరిగిపోతాయి. రాబోయే రోజుల్లో స్త్రీలకు ఆయుష్ పెరుగుతుంది, పురుషులకి తగ్గుతుందట. స్త్రీలు మందు, సిగరెట్లు తాగడం లాంటివి ఎక్కువగా పెరుగుతాయి. అలాగే స్త్రీలపై అత్యాచారాలు విపరీతంగా పెరుగుతాయని ఆయన చెప్పారు. తులం బంగారం 1,00,000 రూపాయలు దాటిపోతుంది. రోజు రోజుకి బంగారం ధర విపరీతంగా పెరుగుతుంది. ఆయన చెప్పిన విధంగానే తులం బంగారం 1,00,000 రూపాయలు దాటిపోయింది. రాబోయే రోజుల్లో ముత్యమంత బంగారం కూడా దొరకదట. బంగారం కోసం ఒకరినొకరు చంపుకుంటారు. 2026లో కరోనా లాంటి ఒక కొత్త రోగం వస్తుందట. అది తాకిన వారి శరీరంపై బొబ్బలు లేచి మరణిస్తారు. అలాగే ఆకాశంలో ఒక వింత నక్షత్రం కనిపిస్తుందట. అది చూసిన వారికి అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. 2060 సంవత్సరం నాటికి సగం జనాభా తగ్గిపోతుంది. అలాగే తిరుపతికి వెళ్లే దారులన్నీ మూసుకుపోతాయి. తిరుమల సంపదను 6 మంది దొంగలు దోచుకుంటారట. దానివల్ల వెంకటేశ్వర గుడి అంటే కుడి భుజం కదులుతుంది. శ్రీశైల మల్లన్న స్వామి భక్తులతో మాట్లాడతారట. రాబోయే రోజుల్లో కొన్ని ఆలయ పూజలు లేక మూతపడతాయి. అలాగే ప్రజల్లో భక్తి తగ్గిపోతుందట. దేవుడి పైన నమ్మకాన్ని కోల్పోతారు. ఎన్నో పాపాలు చేస్తారు. రాబోయే రోజుల్లో విపరీతమైన పంట నష్టాలు జరుగుతాయి. తినడానికి సరిగ్గా తిండి కూడా దొరకదు. దానివల్ల కొంతమంది చనిపోతారు. అలాగే రాబోయే రోజుల్లో మనుషుల మీద చేతబడులు ఎక్కువగా పెరిగిపోతాయి. దానికి ఇష్టమైన వారిని వశపరుచుకుంటారట. దానివల్ల ఎంతోమంది చనిపోతారని ఆయన చెప్పారు. రాబోయే రోజుల్లో స్త్రీలు పెళ్లి కాకముందే గర్భవతులు అవుతారట. పుణ్యాత్ములు తగ్గిపోతారు. పాపాత్ములు ఎక్కువగా పెరిగిపోతారు. ఈ కలియుగం అంతమయ్యే సమయంలో పుణ్యాత్ములు మాత్రమే ఉంటారట. అన్ని రకాల పండ్లు, కూరగాయలు రసాయనాలతో కల్తీ అవుతాయి. అన్ని వస్తువుల్లో విపరీతమైన కల్తీ జరుగుతుంది. అలాగే విపరీతమైన ధరలు పెరిగిపోతాయి. నీచులు ఇల్లు సిరి సంపదలతో కలకల్లాడుతుంది.
మంచివారి ఇల్లు పేదరికంతో నిండిపోతుంది. ఆయన చెప్పిన విధంగానే ఇప్పుడు అలానే జరుగుతుంది. మంచివారు మాటలు ఎవరూ నమ్మరు, చెడ్డవారి మాటలే అందరూ నమ్ముతారు. ఈ రోజుల్లో మంచికి న్యాయం లేదు. భార్యాభర్తల మధ్య గొడవలు జరుగుతాయి, తండ్రి కొడుకుల మధ్య గొడవలు జరుగుతాయి, అన్నదమ్ముల మధ్య గొడవలు జరుగుతాయి, ఒకరినొకరు కొట్టుకుంటారు. మతం కులం అనే భేదం లేకుండా పెళ్లిళ్ళు జరుగుతాయి. డబ్బు ఉన్న వారికి విలువ ఉంటుంది, నోటి మాటకి విలువ లేకుండా పోతుంది. కలియుగం అంటే 50 సంవత్సరాలు అయిపోయిన తర్వాత కాశీలో గంగ ఎండిపోతుంది. 15 రోజులు చుక్క నీరు కూడా దొరకదు. 16 రోజున పెద్ద వరదలు వస్తాయట. అలాగే రాబోయే రోజుల్లో గుండె జబ్బులతో చాలా మంది చనిపోతారట. తెల్లకాకులు వచ్చి ఊరు చివరిని ఏడ్చి మరణిస్తాయి. అది చూసిన వారు పిచ్చివారు అవుతారు. వారికి మాటలు కూడా రావు. వేప చెట్టుకు మామిడికాయలు కాస్తాయి, చింత చెట్టుకు మల్లెపూలు పూస్తాయి. పంది కడుపులో ఏనుగు పుడుతుంది, మేక కడుపులో పంది పుడుతుంది. సముద్రంలో ఉన్న ప్రాణులన్నీ బయటకు వచ్చి చనిపోతాయట. ఆ రోజు ఒక్కసారిగా విధ్వంసం ఏర్పడుతుంది. ప్రజల్లో భయం, ఆందోళన పెరుగుతుంది. దానివల్ల భూకంపం వచ్చే అవకాశాలు ఉంటుంది. ప్రజలు అతి తిండి, అతి నిద్ర వల్ల అనేక రోగాలతో బాధపడతారు. దొంగ స్వాములు ఎక్కువ అవుతారు. ప్రజల్లో ధనం దోచుకుంటారట. ఈ ప్రపంచం మొత్తం రాను రాను అనాథ పిల్లలతో నిండిపోతుంది. మనిషి కామానికి హద్దు అదుపు ఉండదు. చాలామంది కామానికి బానిస అయిపోతున్నారట. అమెరికాలో పెద్ద భూకంపం వస్తుంది. దానివల్ల ఆస్తి నష్టం, ప్రాణ నష్టం జరుగుతుంది. దానివల్ల ఎంతోమంది చనిపోతారట. అలాగే రాబోయే రోజుల్లో సూర్యకాంతి భూమిపైన ఎక్కువగా పడుతుంది. దానివల్ల చాలామంది మరణిస్తారు. భూమి లోపల నుంచి అంటే విచిత్రమైన జీవులు బయటికి వస్తాయి. ఆకాశంలో విచిత్రమైన కొన్ని నక్షత్రాలు ఏర్పడతాయి. అవి రంగురంగు కాంతులతో మెరుస్తాయి. రాబోయే రోజుల అమావాస్య నాడు నిండు చందమామ కనిపిస్తుందట. ప్రతి ఊరు చివరన గ్రద్దలు గుంపులుగా చేరి ఏడుస్తాయి. దాన్ని చూసిన వారు రక్తం కక్కుని చనిపోతారట. ఈ రోజు విచిత్రమైన అరుపులు వినిపిస్తాయి. రాబోయే రోజుల్లో పెద్ద పెద్ద తుఫాను వస్తుంది. దానివల్ల సమాచార వ్యవస్థ మొత్తం పాడవుతుంది. కంప్యూటర్లు, ఫోన్లు అస్సలు పనిచేయవు. దానివల్ల కొంతమంది ప్రజలు పిచ్చివారు అవుతారట. అడవిలో ఉన్న జంతువులు ఊర్లోకి వస్తాయి. రోజు రోజుకి ధర్మం నశిస్తుంది. రాజకీయాల కోసం ఒకరినొకరు కొట్టుకుంటూ చేస్తారు. కంచి కామాక్షి కంట్లో నుంచి రక్తం కారుతుంది. మధుర మీనాక్షి మనుషులతో మాట్లాడుతుంది. శ్రీశైలం మల్లన్న స్వామి శ్రీశైలాన్ని విడిచి వింధ్య పర్వతాలకి వెళ్తాడు. కృష్ణానదిలో నీళ్లు ఎక్కువగా పెరిగి దుర్గమ్మ తల్లి ముక్కు పుడక తాకుతుంది. ఆకాశంలో రెండు బంగారు హంసలు పుట్టి ఊరు వాడ తిరుగుతాయి. వాటిని పట్టుకోవడానికి వెళ్ళిన వారు చనిపోతారు. 8 సంవత్సరాలు పాప గర్భవతి అవుతుందట. పతివ్రతలు పతితులు అవుతారు. అంటే ఉత్తర దిక్కున ఒక పల్లెటూరులో కోడి పిల్లలు మనుషులతో మాట్లాడుతుందట. దక్షిణ దిక్కున రామచిలుక మనిషిలాగా మాట్లాడుతుంది. వీటిని చూసిన ప్రజలు ఆశ్చర్యపోతారు. పౌర్ణమి రోజు ప్రతి ఊరిలో కుక్కలు ఏడుస్తూ చనిపోతాయట.
ఆ కుక్కలను చూసిన వారు రక్తం కక్కుతూ అక్కడే చనిపోతారు. ఈ రోజు దేవాలయంలో దేవుళ్ళు మాయమైపోతాయి. అయితే రాబోయే రోజుల్లో కులాలు మతాల మధ్య గొడవలు జరుగుతాయి. మనిషి కోపానికి హద్దు అదుపు ఉండదు. ఒకరినొకరు కొట్టుకుంటారు. ప్రతి గుడిలో అపచారాలు ఎక్కువగా పెరిగిపోతాయి. దేవుళ్ళ పేరు మీద ప్రజల దగ్గర ధనం దోచుకుంటారు. రాబోయే రోజులు అఘోరాలు మనుషుల్లోకి వచ్చి తిరుగుతారు. దానివల్ల చాలా మంది ప్రజలు భయపడతారట. అలాగే ఒక అమ్మాయి ఒకేసారి 5 మంది పిల్లలకి జన్మనిస్తుందట. బ్రహ్మంగారు చెప్పిన కాలజ్ఞానం ప్రకారం ఇందులో కొన్ని విషయాలు జరిగాయి, కొన్ని జరగబోతున్నాయి. ఆయన చెప్పిన ప్రతి ఒక్కటి 100కి 100% ఖచ్చితంగా జరుగుతుంది. భవిష్యత్తు గురించి ఆయన ముందే తెలియచేశారు. కాబట్టి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు మరింతగా సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.